నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, అదేవిధంగా టీజీటీ కావచ్చు, సార్ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి చాలామంది అడుగుతూనే ఉన్నారు. అదే రకంగా పీజీటీ వన్ is two వచ్చింది, వెరిఫికేషన్ అయిపోయింది, వన్ is one కూడా వచ్చింది, నియామక పత్రాలు అనేటువంటిది అందజేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి ఒక్కసారి మనం అవన్నీ ఆలోచిస్తే ఎవరైతే పీజీటీ వన్ is వన్లో ఉన్నారో వాళ్ళు కూడా సార్ కంపల్సరీ GRL అనేటువంటిది ఇవ్వాలి. ఎందుకంటే ఆ పెయిన్ అనేటువంటిది మాకు కూడా తెలుసు. ఎందుకంటే నిరుద్యోగులుగా మేమందరం కూడా కలిసి చదువుకున్నాము, వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చాయనేటువంటి తెలుసుకునే హక్కు వాళ్ళకు ఉంది. కాబట్టి పీజీటీ వన్ is వన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదే రకంగా సార్ కంపల్సరీగా వాళ్ళే డిమాండ్ చేస్తున్నారు, సార్ డిఎల్, అదేవిధంగా జేఎల్, తర్వాత పీజీటీ, తర్వాత టీజీటీ అనేటువంటిది రావాలి. ఏదో మాకు ఉద్యోగం వచ్చింది కాబట్టి మేము పోయి జాయిన్ అవుతాము, మాకు తొందర ఇవ్వండి అనేటువంటి ఉద్దేశం మాకు లేదు సార్. అందరం కూడా నిన్నటి వరకు మేమందరం కూడా నిరుద్యోగులుగా ఉన్నాము. ఆ పెయిన్ ఏంటో మాకు తెలుసు, ఆ బాధ ఏంటో మాకు తెలుసు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే GRL అనేటువంటిది విడుదల చేయాలి. అదే రకంగా అవరోహణ క్రమంలో ఫిలప్ చేస్తే చాలా బాగుంటుంది సార్ అని వాళ్ళు కూడా చెప్తున్నారు. నిజంగా అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో నిజమే అండి, అది అందరికి కూడా బాధ ఉంది. అదేవిధంగా చాలామంది వివిధ వ్యక్తులను కలిసేటువంటి ప్రయత్నం అయితే జరిగింది. కొంతమంది కోదండరామ్ సార్ని కలిసారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ని కలిసారు, బల్మూరి వెంకటన్నని కలిసారు. అంటే ఎవరికి తోచిన సీతక్కని కలవడము, జూపల్లి కృష్ణారావు సార్ని కలవడము, అంటే ఎవరికి తోచినట్టుగా వాళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ అనేటువంటిది అవరోహణ క్రమంలో ఇవ్వాలనేటువంటి చెప్పడం అనేటువంటిది తెలియజేయడం అనేటువంటి జరిగింది. కంపల్సరీ వాళ్ళు కూడా గవర్నమెంట్కు తెలియజేస్తాము, తప్పకుండా సీఎం దృష్టికి తీసుకెళ్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. అంటే ఒక రకంగా చూస్తే ప్రభుత్వము కంపల్సరీగా దీనిపైన అయితే డిసిషన్ అనేటువంటి తీసుకోవాలి ఒక రకంగా. రెండవది, ఈ ట్రిప్ సొసైటీ కూడా ఫలితాలు అనేటువంటిది ఈ నెల చివరికల్లా అన్ని జాబులకు సంబంధించినటువంటి అన్ని కూడా ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తామని చెప్పడం అనేటువంటి జరుగుతుంది. అయితే ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తామని చెప్పి ఒక్కొక్కటి ఇట్లా చేసుకుంటే పోతే మీ పైన నమ్మకం ఉండదు. కాబట్టి మొదటగా మీరేదైతే ప్రకటించాలనుకున్నారో అవి మీరేదైతే డెమో పెట్టాలనుకున్నారో ఫస్ట్ డిఎల్, జేఎల్, అదేవిధంగా ఈ రకంగా పీజీటీ ఈ రకంగా ఇస్తేనే నిరుద్యోగులకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. మీకు ఒక పోస్టింగ్ ఇచ్చేటప్పుడు మీకు ఒక జాబే కావచ్చు, ఒక పోస్టే కావచ్చు, కానీ ఇక్కడ ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగులకు అదే ఒక లైఫ్ అనేటువంటి విషయాన్ని మర్చిపోకుండా హండ్రెడ్ పర్సెంట్ మిగతా రిజల్ట్ మొత్తం కూడా ఈ నెలలోనే అన్నీ కూడా వస్తాయి. ఈ నెలలోనే భర్తీ ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తామని చెప్పడం అనేటువంటి జరుగుతుంది. చాలామంది ఏమంటారంటే దాదాపుగా థర్డ్ వీక్లో ఫిబ్రవరిలోనే ఎలక్షన్ అనేటువంటిది ఉంది, కోడ్ వస్తుంది కదా సార్ అని చెప్పారు. ఎలక్షన్ కోడ్ అనేటువంటిది మార్చి ఫస్ట్ వీక్లో రావచ్చు అనేటువంటిది చెప్తూ ఉన్నారు. ఆ రకంగా వస్తే చాలా మంచిది, అందరికీ గుడ్ న్యూస్. తప్పకుండా ఈ నెల మొత్తంలో తప్పకుండా గురుకులాలకు సంబంధించిన అన్ని పోస్టులు కూడా రిజల్ట్ అనేటువంటిది ఇవ్వాలి. కానీ నియామక పత్రాలు అందజేసినా కానీ ఒకవేళ మీరు జాయినింగ్ అనేటువంటిది అందరికీ ఒకటేసారి అంటే డిఎల్ నుంచి టీజీటీ వరకు అవరోహణ క్రమంలో చేస్తేనే న్యాయం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది ప్రధానంగా ఉన్నటువంటి డిమాండ్. సో ప్రభుత్వం కూడా ఆలోచించాలి. అదే రకంగా ఎవరైతే వన్ is to వన్లో సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు కూడా గట్టిగా నిలబడాలి. ఎందుకంటే నిరుద్యోగులుగా ఉన్న మనమందరం కూడా తప్పకుండా ఒక రకంగా మీ వాయిస్ అనేటువంటిది ఎక్కువగా పోతుంది కాబట్టి తప్పకుండా వాళ్ళు కూడా ఆ రకంగా చెప్పడం అనేటువంటిది మనకు ఒక సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి మీకు ఒక ఉద్యోగమే కానీ మనందరికీ ఒక లైఫ్ కాబట్టి తప్పకుండా అందరూ స్పందించి తప్పకుండా దీనికి డిఎల్ నుంచి అదేవిధంగా జేఎల్ నుంచి పీజీటీ అదేవిధంగా టీజీటీ ఈ రకంగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఎవరైతే జాబ్లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. తప్పకుండా మీరు దేనికైతే సెలెక్ట్ అయ్యారో కామెంట్ రూపంలో తెలియచేయండి. వీలైతే తప్పకుండా మీరు మొదటి సంతకం చేసుకునేదాకా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ అయితే Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. మీకు వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.